ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 94వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హృత భుగ్విభు రవిర్విలోచన సూర్య సవితా రవిలోచన. విహాయ సగతి, విహాయసమనగా ఆకాశం, గతి అంటే చరించునది, చరించువాడు. ఆకాశంలో చరించు సూర్యనారాయణుడు విహాయ సగతుడు. మానవ శరీరంలోని హృదయ స్థానమును దహరాకాశమని, సూక్ష్మాకాశమని పిలుస్తారు యోగులు. అందు ప్రాణరూపంగా సంచరించు పరమాత్మ విహాయ సగతుడు. బలిచక్రవర్తి చేత దానంగా 3 అడుగుల నేలను గ్రహించాడు వామనుడు. 3 అడుగుల నేల ఎందొక అడుగుతో ఆకాశమును కొలిచాడు వామనుడు. ఈ రీతిగా త్రివిక్రముడైన పరమాత్మ విహాయ సగతుడు. విజహాతీతి విహాయసః అని మరొక భావన. ప్రాపంచిక విషయాల నుండి దూరమైన వారు విరాగులు, తాపసులు. వీరిని కూడా విహాయసగతులని పిలిచారు. ఈ క్రమంలో సమస్తమును సాక్షిగా చూచునట్టి శ్రీ మహావిష్ణువు విహాయ సగతుడు. తదుపరి నామం జ్యోతి. ద్యోతతే ఇది జ్యోతి అంటే దీపించునది, ప్రకాశించునది ఏదో దానిని జ్యోతి అని పిలుస్తారు. ఈ వివరణను అనుసరించి సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాదులన్నీ జ్యోతి రూపాలవుతున్నాయి. అన్ని జ్యోతులకు మూలమైనది పరంజ్యోతి, పరమాత్మ. ఈ పరమాత్మ సంకల్పం నుండి బయటపడిన ప్రకాశ రూపమునదియే పరంజ్యోతి. దీనినే శృతులు నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం భాతి అన్నది. సర్వ విశ్వమును ప్రకాశింపజేయునది పరంజ్యోతియే గాని ఇతరం ఏదీ కాదు. దీనిని మరింత నొక్కి చెప్పుతూ నారాయణీయం నారాయణ పరోజ్యోతి ఆత్మా నారాయణ పరః అని వివరించింది. ఈ విధంగా సమస్త ప్రకాశ స్వరూపుడగు శ్రీ మహావిష్ణువుకు నమస్కారములు. తదుపరి నామం సురుచి.
కిరణములకు రుచులని పేరు. లోకహితకరమగు కిరణములు మంగళకర కిరణములు. అట్టి కిరణములే సురుచులు. హృదయంలో ప్రకాశించు పరంజ్యోతి కిరణములే సర్వమంగళ కిరణములు. ఆకాశాన ప్రకాశించు సూర్యకిరణములు లోకానికి వెలుగును ప్రసాదించుటయే కాక ఉదయభానుడు సర్వజీవులను వారి వారి వృత్తులందు ప్రవర్తింపజేస్తూ ఉన్నాడు. పరమాత్మ సంకల్ప ఫలితంగా సర్వమునందు విస్తరించింది విశ్వవ్యాపక పరంజ్యోతి ప్రకాశం. దీనినే జ్ఞానులు సత్యకామ సత్య సంకల్పంగా మననం చేశారు. అసౌ యస్తామ్రౌ అరుణ ఉతబభ్రస్సుమంగళ అని శృతివాక్కును అనుసరించి ఎరుపు బంగారు ఛాయలతో ప్రకాశించు ఆదిత్యరూపుడగు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సురుచి అంటూ కీర్తించబడ్డాడు. తదుపరి నామం హృతభృక్. యజ్ఞం విష్ణుస్వరూపం. ఆ యజ్ఞంలో మండునట్టి అగ్ని, అగ్ని హోమాగ్ని లేక అగ్నిహోత్రం దానియందు దేవతా ప్రీతికై సమర్పించు ద్రవ్య విశేషాన్ని హవిస్సు అని పిలుస్తారు. అలా హోమాగ్నిలో సమర్పించిన హవిస్సు దహనమగుటయే హుతమంటారు. అట్లు హుతమగు ద్రవ్యమును హవిర్ద్రవ్యంగా చెప్తారు. అట్లు హవిర్ద్రవ్యమును స్వీకరించు లేక భుజించు పరమాత్మయే హుతభుక్కుడు. హోమాగ్నిలో హుతమైన దానిని భుజించువాడు హుతభుక్కుడు. అగ్నిహోత్రం ద్వారా స్వీకరించిన హవిర్ద్రవ్య శక్తి సూర్యకిరణాల ద్వారా ఆయా దేవతలకు చెందుతుంది అనేదే వేద విజ్ఞాన వచనం. ఈ క్రమంలో సూర్యాగ్నియందు సమర్పించిన హవిస్సులను స్వీకరించు సూర్యనారాయణుడే హుతభుక్కుడు. హోమాగ్నిలో హుతమగు పదార్థాలను భక్షించేవాడు. ఇక శరీరపరంగా ఆలోచిస్తే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహ సమాశ్రితాః ప్రాణపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. వైశ్వానరాగ్ని అన్నదే జఠరాగ్ని. దానిలో సమర్పించున్నది చతుర్విధ అన్నం. దానిని హుతం చేసి యా హవిషాన్నంని స్వీకరించున్నది నేనే అని గీతాచార్యుని వాక్కు. అనగా మనం భుజించినట్టి ఆహారాన్ని జఠరాగ్ని రూపంలోని పరమాత్మ జీర్ణింపజేసి హవిర్భోక్తగా ప్రకాశించుతున్నాడు. హవిస్సులను భుజించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు హుతభుక్కుడుగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం విభుడు. సర్వవ్యాపియగు పరమాత్మ సర్వుల చేత ఆరాధించబడువాడు.
ఆయనే విభుడు. వివిధో భవతీతి విభుః, వివిధ నామాల చేత వివిధ బాంధవ్యాల చేత గౌరవింపబడు పరమాత్మ సర్వవిభుడు, సర్వులకు విభుడు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు మరియు నంద యశోదేవికి పుత్రుడుగాను, బలరామునకు సోదరుడుగాను, గోపాలురకు సాటి గోపాలునిగాను, కంసునికి మేనలుడుగాను, పాండవులకు మంచి మిత్రుడుగాను, అర్జునునకు దగ్గరి చుట్టంగాను, భక్తుల పాలిట భగవంతుడిగాను, ద్రౌపది సుభద్రలకు సోదరుడుగాను, కుచేలునకు బాల్య స్నేహితుడుగాను, శిశుపాల జరాసంధులకు శత్రువుగా చరించుచున్న మన్నింపబడుతున్నవాడు. మీది మిక్కిలి రుక్మిణి సత్యభామాదులకు భర్తగా మన్నించబడుతున్నాడు. ఒక్కడైన పరమాత్మ అనేకులకు అనేక సంబంధ బాంధవ్యముల రూపాలతో ప్రకాశిస్తూ ఉన్నాడు. అట్టి శ్రీకృష్ణ పరమాత్మ సర్వవిభుడు. అట్టి సర్వవిభుడుగా మన్నించబడు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం రవిః. సామాన్యంగా సూర్యభగవానుడే రవిగా మన్నించబడుతున్నాడు. త్రయీమూర్తి దివాకరః అన్నది ఉపనిషద్వాక్యం. అధర్వణ వేదమును కలుపక వేదములు మూడుగా చెప్పబడింది. వేదములకు మూలకారణం ప్రణవం ఓంకారం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ. ప్రణవం నాదస్వరం. నాదం వేదమయుడగు సూర్యనారాయణుడే రవిః. రౌతీతి రవిః, శబ్దంగా ప్రకటించు చైతన్యరూపుడగు సూర్యుడే రవిః. వేదాది శబ్దముల చేత వివరించబడు శబ్ద బ్రహ్మమే రవిః. రసములను స్వీకరించువాడు సూర్యుడు రవిగా గమనించబడుతున్నాడని మరొక భావన. రసమనగా నీరు. ఈ నీరు తన కిరణాలతో గ్రహించి మేఘాలుగా మార్చి మరలా జలమును ప్రసాదిస్తూ ఉన్నాడు. జలమును తన కిరణాలచే నీటిని గ్రహించు వారిని రవిగా నిర్వచించాయి వేదాలు. సమస్తమునకు ప్రేరణనిచ్చు పరమాత్మ శబ్దస్వరూపం అట్టి నాదమయుడుగు పరమాత్మ రవిగా ప్రసిద్ధి చెందాడు. ఇట్టి రవి రూపాత్మకుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం విరోచన. విశేషేణ రోచతే ప్రకాశత ఇది విరోచన అని విరోచన శబ్దానికి వివరణ. రోచనం అనగా ప్రకాశించుట అని అర్థం. విశేషంగా గొప్పగా ప్రకాశించువాడు ఎవరో వాడే విరోచనుడు. సూర్యనారాయణుడే విరోచనుడు. ఈతని ప్రకాశం చేత చంద్రుడు నక్షత్రాలు వెలుగుతూ ఉన్నాయి. అంతేకాక సర్వజీవకోటికి ప్రాణదానం ప్రేరణను ఇచ్చుచున్నాయి. అంతేకాక వేదస్ఫూర్తిని కలిగిస్తూ ఉన్నాయి. సూర్యుడు బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడై ప్రకాశించుటయేగాక సర్వమును చైతన్యవంతం చేయుచున్నాడు.
సూర్యాదులను సైతం ప్రకాశింపజేయు పరంజ్యోతి స్వరూపుడగు పరమాత్మయే విరోచనుడు. దీని క్రమంలో పోతనాది కవులు మహావిష్ణువుని విష్ణురోచి విష్ణున్ అని కీర్తించారు. ఇట్టి స్వయం ప్రకాశుడును విశేషమగు ప్రకాశమును కలిగిన వాడును శ్రీ మహావిష్ణువు విరోచనుడుగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం సూర్య. సూర్య సూర్య సవిత. సూర్య సవితా నామములు వేరైనను వాటి భావార్థములు ఒకటే. కావున ఈ రెండింటినీ ఒకటిగా చేసి ఒకే నామంగా అవగాహన చేసుకొనుట సమంజసంగా ఉంటుంది. పరమాత్మ సంకల్పం చేత పరమాత్మ నుండి బహిర్గతమైన మొట్టమొదటి తేజోశక్తియే పరంజ్యోతిగా మహర్షులు గుర్తించారు. ఆ పరంజ్యోతుడే ఆదిత్యుడు. మహ ఇత్యాదిత్య అను శృతివాక్యాన్ని అనుసరించి జ్యోతిస్వరూపమగు పరంజ్యోతియే పరబ్రహ్మ అని ప్రకటించాయి వేదాలు. దానినే గీతాచార్యుడు యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అన్నాయి. జగత్తంతా వ్యాపించి చంద్రాగ్నులను కూడా ప్రకాశింపజేయునట్టి ఆ మహాతేజం నేనే అనుచున్నాను అనేది భావం. పరబ్రహ్మస్వరూపుడగు ఆదిత్యుడు సర్వమునకు కారకుడు, అనగా సృష్టికర్త. సూయతేతి సూర్య అన్నది అమరం. దీనిచే ఆదిత్యుడు సూర్యుడయ్యాడు. తన కిరణాలతో సర్వత్రా వ్యాపించి భాస్కరుడుగా పిలువబడ్డాడు. సర్వస్వమును ప్రసవింపజేయుట చేత సవితగా కీర్తింపబడ్డాడు. సూర్య సవితానామముల చేత కీర్తించబడిన ఈ సమిష్టి ప్రకాశం ఒక రథంగాను, దాని చక్రం ఒకటిగాను, దానికి గుర్రములు ఏడుగాను కలిగి సదా తిరుగుచూ ఉండునని వేద విజ్ఞానం. మూర్తిమంతమగు సూర్యుని భార్యలు ఉషాఛాయ. ఉషస్సును సూచించున్నది ప్రేరణ శక్తి. నిద్రలో మునిగిన జగత్తును మేల్కొలుపుట సూర్యుడు జ్ఞాన ప్రతీక. ఆ జ్ఞానాన్ని మాయ కమ్మివేయుట ఛాయాశక్తి. సూర్యుని రథచక్రాలు 7, ఛందస్సులు 7, సప్తధాతువులు, వారాలు 7. వీటి సంకేతమే సూర్య రథ అశ్వములకు సంకేతాలు. దీనినే ఆదిత్య హృదయం సప్తసప్తిగా కీర్తించబడింది. సప్తి అనగా గుర్రం. 7 గుర్రములను సప్తసప్తిగా చెప్పబడింది. ఇట్టి ఆదిత్యుని తల్లిదండ్రులు అదితి కశ్యపులు. ఆదిత్యుడే పరంజ్యోతి స్వరూపుడు. దాని నుండి ప్రసరించు శక్తి ప్రకాశమే దేవతా స్వరూపం. దీనినే మంత్రాధీనం దైవం అని మంత్రశాస్త్రం. శబ్దం మంత్రమైనప్పుడు మంత్రభావం తేజస్సు అవుతుంది.
ఈ క్రమంలో సూర్యకిరణములందు దాగిన వివిధ శక్తులను వాటి పేర్లను గమనించిన జిడ్డుతనాన్ని మిత్ర, వర్షకారకం వరుణ, పోషణ శక్తి పూష, ప్రకాశకారకంగా భగ, కర్షణ ఆకర్షణ అనేవి కృష్ణ, తపన అనేది రుద్ర, మంగళకారకం అనేది శివుడు, వ్యాపకం అనేది విష్ణువు, రోగనాశకరం అనేది పద్మిని అనునవి కొన్ని కిరణ శక్తులు. ఈ శక్తులను అనుసరించి సూర్య ఆత్మా జగస్త స్తుషశ్చగా పొగడాయి ఉపనిషత్తులు. సర్వకాలమునకు ఆధారంగా ఋతుకర్త ప్రభాకరః అని ఆదిత్యం హృదయం కీర్తించింది. సర్వమునకు కారణమగు సమస్తమును ప్రేరేపించు సూర్యభగవానుడు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరుడు అను నామములతో కీర్తించబడుచున్నాడు. ఈశ్వర తేజోస్వరూపుడు శ్రీ మహావిష్ణువు సూర్య సవితగా కీర్తించబడుతున్నాడు. అతనికి నమస్కారములు. తదుపరి నామం రవిలోచన. లోచనం అనగా దృష్టి, దృశ్యశక్తి. సమస్తమును పాలించువాడు విష్ణువు, స్థితికారకుడు. సమస్తమును గమనించు శక్తియే దృశ్యశక్తి. దానికి సంకేతం నేత్రాలు. జ్ఞానమునకు సంకేతం కూడా నేత్రాలే. తేజస్వరూపములు కూడా నేత్రాలు. చక్షో సూర్యోజాయత అన్నట్లు విరాట్ స్వరూపమునకు సూర్యచంద్రులే నేత్రములుగా ప్రకాశిస్తూ ఉన్నాయి. సూర్య భగవానునియే నేత్రములుగా గల శ్రీ మహావిష్ణువు రవిలోచనుడు. విహాయ సహ తిర్జ్యోతిః సురుచిర్హుతభుగ్విభుః రవిర్విలోచనః సూర్యః సవితా రవిలోచనః.